హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు పెంచి ఇస్తామని, అదేవిధంగా 4000 రూపాయలు కాస్త 6000 రూపాయలు పెంచి ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అధికారంలోకి రాకముందు హామీ ఇచ్చింది. ప్రభుత్వం దాదాపు వచ్చి 4-15 నెలలు అయితే కావస్తుంది. ఇప్పటికీ పెన్షన్ లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు అందిస్తారు, ఏ నెలలో అందించబోతున్నారు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇవ్వనున్నారు, ఏ తారీఖు నుండి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీతకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. 19,838 కోట్ల రుణాలు ఇక 2025-26 ఆర్థిక సంవత్సరాన్ని లక్ష్యాన్ని నిర్దేశించుకున్న సెర్ఫ్ మహిళా సంఘాలకు సంబంధించి ప్రభుత్వం అనేది 19,000 కోట్ల రూపాయలు అనేది గత ఏడాదితో లక్ష్యం కంటే ఈసారి 291 కోట్లు పైగా తక్కువగా నిర్దేశించుకుంది. ఏదేమైనప్పటికీ ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించి అందించాలని ప్రభుత్వం భావిస్తుందన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అంటే మహిళలకు సంబంధించి మహిళా శక్తి క్యాంటీన్లు నెలకొల్పాల్సింది. అదేవిధంగా 32 జిల్లాల్లో 2030 నాటికి 1000 మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్లు, 119 నియోజకవర్గాల్లో మహిళలు పెట్రోల్ బంకులు అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి మొత్తానికి తెలంగాణలో మహిళా సంఘాలకు సంబంధించి లోన్ల విషయంలో ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వ నెల మనకు పాత పెన్షన్లు అనేది అందించడం జరిగింది. ఇప్పుడు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే నెల కంప్లీట్ అయింది. ఏప్రిల్లో మనకు చివరి వారంలో ఇచ్చారు. ఇప్పుడు మనకు ఏప్రిల్ మంత్ పెన్షన్ అనేది మేలో అందించబోతున్నారు. ఎప్పటి నుంచి అందిస్తారు, ఏంటి మొత్తంలో అందించనున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4016 రూపాయలు, 6016 రూపాయలు ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ముందుగా వృద్ధులకు ఇచ్చిన తర్వాత వికలాంగులకు తర్వాత ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఖజానా బట్టి ప్రభుత్వం పెన్షన్లు త్వరలోనే మంజూరు చేయబోతున్నారు. 2,25,000 మందికి ఒకేసారి పెన్షన్లు అనేది పునరుద్ధరించి కొత్త పెన్షన్లు అందించాలని వచ్చే నెల నుంచి అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట, ఇవ్వనున్నారని. ఇప్పటికే భారత్ పాక్ ఉద్రిక్తల వేళ నిత్యావసర నిల్వలపైన కేంద్రం కీలక ప్రకటన అయితే చేసిందనమాట. సో కూరగాయలు ఇతర నిత్యావసర వస్తువుల కొరత లేదని, తగినంత నిల్వలు అందుబాటులో ఉన్నాయని చెప్పేసి కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి కూడా 5,016 రూపాయలు, 6,016 రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి ఆర్బీఐ దగ్గర లోన్ల రూపంలో ప్రతిపాదన అయితే సిద్ధం చేసి పెట్టింది. అందిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ఏర్పాట్లు అయితే జరుగుతుందన్నమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. త్వరలోనే వెరిఫికేషన్లు అయితే ఉండబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కొత్తవి పాతవితో పాటు లో ఫేస్ రికగ్నిషన్ అధికారులు యాప్ రూపొందించారు కాబట్టి తప్పనిసరిగా ఫింగర్ ప్రింట్ పడని వారికి ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా అయితే పెన్షన్ అనేది ఇక్కడ నుంచి ఇవ్వనున్నారనమాట. కొత్త అప్డేట్స్ అయితే అందాయన్నమాట. ఇంకా పెన్షన్ కనుక తీసుకోకపోతే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే కట్ అవుతాయి కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 15 తారీఖు వరకు పెన్షన్లు అనేది మనకు పాత నెల పెన్షన్లు ఈ నెల అయితే అందిస్తున్నారనమాట. ఒకసారి తీసుకున్నవారు హ్యాపీ, తీసుకున్నవారు తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి.